వేణుస్వామి అక్కినేని ఫ్యామిలీకి ఏదో మాయరోగం వచ్చినట్టుగా తగులుకున్నాడు, రంకుమొగులాగా తట్టుకున్నాడు. మళ్ళీ శోభిత నాగచైతన్య విడిపోతారు అని చెప్పాడు. దీని గురించి మంచు విష్ణు ఫుల్ సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు ఫోన్లో. విషయం ఏంటంటే వేణుస్వామి దూల మళ్ళీ పెరిగింది. నేను సెలబ్రిటీల జోలికి రాను, ఇక వదిలేస్తున్నాను, నా ప్రైవేట్ పనులు నేను చూసుకుంటాను అని చెప్పిన వేణుస్వామి శోభిత జాతకం బాగలేదు, నాగచైతన్య జాతకం బాగలేదు, వీళ్ళు విడిపోతున్నారు మళ్ళీ అని చెప్పాడు. ఈ విషయంలో మా అసోసియేషన్ మన బకాసం పంతులు గారికి నాగార్జున కంప్లైంట్ చెప్పాడు. దానికి మంచు విష్ణు గారు ఏం చెప్పారంటే, ఇలా చేస్తే నిన్ను అరెస్ట్ చేయిస్తాను, లీగల్గా ఏంటి వేణుస్వామి గారు మీ అపాయింట్మెంట్ కావాలి, అపాయింట్మెంట్ ఇదిగో, నాకు జాతకం చెప్పండి అని చెప్పినప్పుడు, అలా అడిగినప్పుడు లీగల్గా నువ్వేమైనా చెప్పచ్చు, కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా. నాగచైతన్య నిన్ను అడగలేదు, శోభిత అడగలేదు, నాగార్జున గారు అడగలేదు, మీరు ఎందుకు ఇలా చెప్పారు అని మంచు విష్ణు సింపుల్గా వార్నింగ్ ఇచ్చాడు. దానికి సరే ఇంకెప్పుడు ఇలా చేయను, కానీ ఇలా చేయడానికి కారణం ఏంటి అంటే సమంత నాగచైతన్య అప్పట్లో పెళ్లి చేసుకున్నప్పుడు నేనే కదా చెప్పాను, దానికి కంటిన్యూటీగా చెప్పాను తప్ప సెలబ్రిటీల జీవితాల జోలికి నేను వెళ్ళను అని క్లారిటీ ఇచ్చేశాడు వేణుస్వామి. ఏదైనా ట్రోలర్స్ మాత్రం, యూట్యూబ్ వాళ్ళు మాత్రం మండిపడుతున్నారు వేణుస్వామి మీద, నీకెందుకురా జాతకాలు చూసుకోక, సినిమా వాళ్ళ జాతకాలు ఎవరు అడిగారు అని. వేణుస్వామి విషయంలోకి వచ్చేసరికి నాగార్జున చెప్పలేనంత కోపంతో, నరికేద్దామన్నంత కోపంతో ఉన్నాడు. శుభమాని పెళ్లి జరిగితే వారం రోజుల్లోనే విడిపోతారు అని వేణుస్వామి చెప్పేయడం నాగార్జున గారికి నచ్చలేదు. అందుకే మంచు విష్ణుకు ఫోన్ చేశాడు. ఇంకా నయం చిరంజీవి గారు, మోహన్ బాబు గారు, ఆ పెద్ద పెద్ద వాళ్ళు కనుక దిగితే వేణుస్వామి కనుమరుగు అయిపోయేవాడేమో, చెప్పలేము ఆయన దరిద్రం బాగలేకపోతే. ఇంకా లాస్ట్లో ఒక ట్విస్ట్ చెప్పేసి ఈ వీడియోని స్కిప్ వదిలేస్తాను. వేణుస్వామి దగ్గర కామన్ మ్యాన్ కనుక జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే అపాయింట్మెంట్కి 10,000, జ్యోతిష్యం చెప్పించుకున్నందుకు 50,000. సెలబ్రిటీలు అయితే అపాయింట్మెంట్ ఫ్రీ, జ్యోతిష్యం చెప్పినందుకు 2 లక్షలు. ఇంకోటి ఏంటంటే వేణుస్వామికి ఒక పబ్ కూడా ఉందంట, 4-5 రెస్టారెంట్స్ కూడా ఉన్నాయంట. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే సెలబ్రిటీల జ్యోతిష్యం చెప్పడం వల్ల. సెలబ్రిటీల జ్యోతిష్యం చెప్పక ముందు వేణుస్వామి అసలు ఏం చేసేవాడు అంటే, సినిమాలు ఏవైతే ముహూర్తాలు ఉంటాయి కదా పూజలు, ఆ పూజలు చేసేవాడు. దానివల్ల సినిమా సెలబ్రిటీలు పరిచయం అయ్యారు. వీళ్ళ జ్యోతిష్యాలు చెప్పి వీళ్ళ కొంపలు ముంచాడు.